ఇక ఇప్పుడు మ్యారేజ్ అయిపోయి 2 ఏళ్ళు, 5 ఏళ్ళు, 7 ఏళ్ళు, 10 ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఒకరికొకరు మన కాంపాక్టబిలిటీ కుదరట్లేదు, మనం కలిసి ఉండలేము, విడిపోదామని విడిపోయి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశాలు ఉన్న గ్రహాల కాంబినేషన్ అనేది KumbhaRasi కుంభలగ్నానికి సంబంధించిన వారికి సంబంధించి డిస్కస్ చేద్దాం అనమాట. అదేంటంటే ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా సప్తమ స్థానం అనేది ఫస్ట్ మ్యారేజ్ తర్వాత సంతోషాలు ఇవన్నీ చూపిస్తుంది అనమాట. అలాంటి సప్తమ స్థానంలో కనుక శని కానీ లేదా బుధుడు కానీ, శని కానీ బుధుడు కానీ ఉన్నా, లేకపోతే శని బుధులు ఉన్నా, శనితో కలిసి రవి శుక్రులు ఉన్నా, లేకపోతే బుధుడితో కలిసి ఎవరైనా వేరే 2 గ్రహాలు ఉన్నా, ఒక గ్రహం ఉన్నా, ముఖ్యంగా శని ఉండాలి లేదా బుధుడు ఉండాలి, లేకపోతే ఇద్దరు ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ మ్యారేజ్ లైఫ్ అనేది కంప్లీట్గా బయట కనిపించేది వేరు, లోపల ఉన్నది వేరు. వాళ్ళు మేనేజ్ చేస్తారంతే. ఒకరికొకరు ఎమోషనల్గా ఏదో ఉండాలి కాబట్టి ఉండటం, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం అలా నడుపుతూ ఉంటారు. అయితే వీళ్ళకి ఏంటంటే ఒక 3 years 5 years తర్వాత ఇంకా ఈ జర్నీ సాగదు, ఇంకా ఎవరో ఒకరికి ఇబ్బంది కలిగిపోయి ఖచ్చితంగా డైవర్స్ తీసుకుని ఇంకో మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీ జాతకంలో కానీ లేకపోతే మీరు చేసుకునే వాళ్ళ జాతకంలో కానీ ఇలా శని కానీ బుధుడు కానీ ఉంటే మాత్రం కొంతవరకు దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక దీంతో పాటు శుక్రకేతువులు చాలా చాలా డెడ్లీ కాంబినేషన్, చాలా కష్టమైన కాంబినేషన్. ఈ కాంబినేషన్ వల్లే చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. శుక్రకేతువులు కనుక మీకు సప్తమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న శుక్రకేతువులు ఇద్దరు కూడా ఈ 7, 8, 9 స్థానాల్లో ఉన్న వాళ్ళకి తృప్తి అనేది ఉండదన్నమాట. అంటే ఏ రకమైన తృప్తి, లైంగిక అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది మ్యారేజ్ లైఫ్లో. వాళ్ళకి విపరీతమైన డిజైర్స్ అనమాట. వాళ్ళ కోరికలు తీర్చడం పార్ట్నర్కి దాదాపు అసాధ్యంగా ఉంటుందన్నమాట. దీనివల్ల వీళ్ళు డిప్రెషన్లో వీళ్ళు బాగా గొడవలు పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఓపెన్ సీక్రెటే, మీరు సిగ్గుపడడానికి కూడా లేదు. అయితే ఇదొక్కటేనా అంటే ఇదొక్కటే కాదు, వీళ్ళకి ఏంటంటే తృప్తి అనేది ఏ విషయంలో ఉండదు. అసలు పార్ట్నర్ విషయంలో, ఏ విషయంలో, అతని సంపాదన విషయంలో, అతని జాబ్ విషయంలో, ముఖ్యంగా అతని తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల విషయంలో అస్సలు ఉండదన్నమాట. వాళ్ళు ఇంటికి రావడం కానీ, వాళ్ళకి ఇతను ఏమైనా పెట్టడం కానీ, వాళ్ళతో నవ్వుతూ మాట్లాడడం కానీ, ఇవన్నీ చేసినా కోపం వచ్చేస్తుంది. ఏదో స్పౌస్ అనే వాళ్ళని కొనుక్కున్నట్టుగా భావిస్తారనమాట. వాళ్ళ జీతాలు కానీ వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు కూడా వీళ్ళ కంట్రోల్లో ఉండాలనుకుంటారు. ఈ డామినేషన్ అనేది భరించలేక కొద్ది కాలానికి వీళ్ళకి డైవర్స్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఈ శుక్రకేతువులు కూడా ఉండి, శుక్రకేతువులు ఎలా ఉండి శని కుజులు ఎక్కడైనా సరే జాతక చక్రంలో ఎక్కడున్నా పర్లేదు, శని కుజులు కూడా ఉంటే వీళ్ళకి ఇంకేంటంటే ఇంకా డామినేషన్ అనేది ఎక్కువైపోతుంది. ఎవరి మాట లెక్క చేయరు, వీళ్ళకి నచ్చినట్టుగానే ఉంటారు. వీళ్ళు ఒక మ్యారేజ్, 2 మ్యారేజ్, 3 మ్యారేజ్లు అయినా సరే కళ్ళు తెరుచుకోరనమాట. ఇక్కడ ఏంటంటే శుక్రకేతువులు శని కుజులు ఉన్నవాళ్ళు బాగా టాలెంటెడ్ అయి ఉంటారు, మంచి మంచి పొజిషన్లో ఉంటారు, పెద్ద పెద్ద వృత్తుల్లో ఉంటారు అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళు కావాలని మ్యారేజ్ బ్రేక్ చేసుకున్న దాన్ని బయటకు ఎలా ప్రొజెక్ట్ చేస్తారంటే, మా స్పౌస్ భార్యాభర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల వాళ్ళే మంచోళ్ళు కాదు, వాళ్ళ వల్ల నా మ్యారేజ్ బ్రేక్ అయిపోయింది అన్నట్టుగా చూపిస్తారు. ఇలా శనికుజులు, శుక్రకేతులు ఉండే శనికుజులు కూడా ఉన్నవాళ్ళు, అలాగే శని వక్రించడము, కుజుడు వక్రించడము, లేకపోతే ఇద్దరు వక్రించడము ఉన్నప్పుడు చాలా చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే వీళ్ళు స్పౌస్ని ఇబ్బంది పెట్టడమే కాకుండా విడాకులు ఇవ్వడానికి నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం, ఏ అవకాశాలు ఉన్నాయో లీగల్గా అవన్నీ కూడా వాడుకోవడం, వాళ్ళకి డైవర్స్ ఇవ్వకుండా ఇబ్బంది రకరకాలుగా ఏడిపించడం, మగవాళ్ళైతే వేరే వాళ్ళతో సంబంధాలు ఉండి వీళ్ళని ఇంకా ఇంకా ఏడిపించడం, ఆడవాళ్ళు కూడా ఇలా కాంబినేషన్ వాళ్ళు ఏమీ తక్కువ కాదనమాట, వాళ్ళు కూడా చాలా వరకు ఏడిపించడం అనేది ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు జరుగుతుంది. ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు మాత్రం రెమెడీలు చేసుకోకపోతే మీరేదో ఏడిపిస్తాం అనుకుంటున్నారు కానీ చాలా కాలం తర్వాత మీకు ఎవరు ఉండక, సంసారం పిల్లలు ఏమి ఉండక మీరే ఎందుకు బతుకున్నాం అర్థం కాని పరిస్థితులకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆఖరిగా ఏంటంటే D9 chart కూడా మీ వివాహ జీవితంలో ఉన్న సమస్యలను బాగా తెలియజేస్తుంది. D9 చార్ట్లో ఎవరికైనా సరే 10వ స్థానం కుంభలగ్నంలో ఉన్నవారికి, కుంభరాశిలో ఉన్నవారికి 10వ స్థానంలోను లగ్నంలోను రెండు రెండు గ్రహాలు ఉంటే, ఏ గ్రహాలైనా సరే రెండు రెండు గ్రహాలున్నా ఒక్కొక్క గ్రహం ఉన్నా ఆ గ్రహాల యొక్క దశ అంతర్దశల్లో మీకు సపరేషన్ అయ్యి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక కేసు. ఇక D9 చార్ట్లో శుక్రుడు హీరో అనమాట. D9 చార్ట్లో శుక్రుడు వల్లే మన సంసార జీవితం అనేది ఆఫ్టర్ 32 years తర్వాత D9 chart activate అవుతుంది. దానివల్లే సంసార జీవితంలో హ్యాపీనెస్ అనేది డిపెండ్ అవుతుంది. అందుకే వీళ్ళు పెళ్ళైన 5 ఏళ్ళు బాగానే ఉన్నారు, తర్వాత ఏమొచ్చిందో ఎలా తయారయ్యారంటానికి కూడా D9 chart activate అవడమే కారణం అనమాట. ఇక శుక్రుడు రాహుతో కలిసి ఉన్న ఇక్కడ కానీ ఇక్కడ కానీ, కేతుతో కలిసి ఉన్న, కుజుడితో కలిసి ఉన్న, ఇక్కడ 10వ స్థానంలో లగ్నంలో ఉన్న చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ కొన్ని నెలల తర్వాత బ్రేక్ అయ్యి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ ఏంటంటే D9 చార్ట్లో KumbhaRasi కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి సెకండ్ హౌస్లో బుధుడు, అలాగే 6వ స్థానంలో కుజుడు, ఈ రెండు ఉంటే సెకండ్ హౌస్లో బుధుడు, 6వ స్థానంలో కుజుడు ఉంటే వీళ్ళకి మ్యారేజ్ విలువ తెలీదు, అస్సలు వీళ్ళు పార్ట్నర్కి ఏం కావాలో అస్సలు పట్టించుకోరు, వీళ్ళకి నచ్చినట్టుగా ఉండడం, ఏదో గొడవలు జరగడం, అన్ని గొడవల వల్ల కూడా ప్రతి చిన్న విషయం వల్ల కూడా వీళ్ళ సంసార జీవితంలో ఇబ్బందులు రావడం, మ్యారేజ్ అనేది డిస్టర్బ్ అయిపోవడం, చాలా హార్డ్గా ఉండడం, ఈ సంసార జీవితాన్ని మనం కొనసాగించలేమనుకుని సపరేషన్ అయ్యి డైవర్స్ తీసుకునే అవకాశం కూడా ఈ కాంబినేషన్ వల్ల ఉండే అవకాశం ఉంటుంది. మీనంలో బుధుడు నీచపడతాడు, కర్కాటకంలో కుజుడు విపరీతంగా నీచపడతాడు. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో ఉన్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.